అందరికీ నమస్కారం అండి. నేను కంచికచర్ల పోలీస్ స్టేషన్ ఎస్ఐని మాట్లాడుతున్నాను. ఈరోజు అనగా 15/11/2025 తేదీన మాకు ఒక రిపోర్ట్ వచ్చిందండి. ఆ రిపోర్ట్ ఏంటంటే, కంచికచర్ల మండలానికి చెందిన ఒక బాలిక, వయసు 17 సంవత్సరాలు కలిగినటువంటి బాలికను మా కంచికచర్ల గ్రామం ఇందిరా కాలనీలో నివాసం ఉండే ఉప్పుతల శ్రీనివాస్ అనే వ్యక్తి ప్రేమ పేరుతో ఆమెను మోసం చేసి గర్భవతం చేసిన ఘటనపై మాకు సదరు బాలిక తల్లి రిపోర్ట్ ఇచ్చింది. ఈ విషయమే మేము ఫోక్సో కేసు నమోదు చేసి కేసు రిజిస్టర్ చేశాము. ఇది తదుపరి దర్యాప్తు ఏసీపీ గారు చేస్తారు.
వాళ్ళకి ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం ఉంది సార్? ఎన్ని రోజులు?
సుమారు 2 సంవత్సరాల నుంచి పరిచయం ఉందండి వాళ్ళకి. అందరికీ నమస్కారం అండి. నేను కంచికచర్ల పోలీస్ స్టేషన్ ఎస్ఐని మాట్లాడుతున్నాను. ఈరోజు అనగా 15/11/2025 తేదీన మాకు ఒక రిపోర్ట్ వచ్చిందండి. ఆ రిపోర్ట్ ఏంటంటే, కంచికచర్ల మండలానికి చెందిన ఒక బాలిక.